శ్రీ గురుభ్యో నమ రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత రత్నాలతోనూ చిరుగజ్జులతోనూ అత్యంత రమణీయంగా ఉండే వడ్డానంతో ఉన్న అమ్మ భూమికి భూమధ్య రేఖ లాంటిదే మగవారికి మొలత్రాడు ఆడవారికి వడ్డానం మూలాధారం నుండి మణిపూరం వరకు ఉన్న స్థానాన్ని స్థానం అంటారు చిరుగంటల ధ్వనులు వ్యక్తమయ్యే చోటు మణిపూరం దానికి బాహ్య సూచనయే అమ్మకు చిరుగంటల వడ్డానం అమ్మ వడ్డానానికి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుంది ఈ నామం చెప్పిన వాళ్ళకి మంచి సంతానం ఉంటుంది శరీరానికి మంచి ఆరోగ్యం ఉంటుంది సుఖశాంతులు కలుగుతాయి అమ్మ మిమ్మల్ని సదా రక్షిస్తూనే ఉంటుంది కంటికి కనపడని పరాశక్తియే కన్నతల్లిగా గోమాతగా భూమాతగా మూడు రూపాల్లో ఉంది భూగోళం ఒక ఇల్లు అయితే అందులో పూజాగది భారతదేశం అందుకే భరతమాత అన్నారు ఈ భరతమాతకు నాభీ ప్రదేశమే కంచి అమ్మను వేదాలు గాయత్రి అని ఉపనిషత్తులు జ్ఞానప్రసూనాంబిక అని పురాణాలు పార్వతి అని పిలిచాయి మన బతుకంతా అమ్మే మన బతుకే అమ్మ అందుకే ఆవిడ బతుకమ్మ అమ్మ పేరుతో మనకు పని లేదు అమ్మ పేరు అమ్మే అంతే అమ్మ మనల్ని కన్నప్పుడు సృష్టి బ్రహ్మ అమ్మ మనకు గోరుముద్దలు పెట్టినప్పుడు స్థితి విష్ణువు అమ్మ మనల్ని జోలపాడి నిద్రపుచ్చినప్పుడు లయం మహేశ్వరుడు అమ్మ త్రిమూర్తి స్వరూపం అమ్మ కుడి చేతితో అభయముద్ర చేతితో వరముద్ర కలిగి ఉంటుంది అమ్మ అభయముద్రలో వ్రేళ్లు పైకి ఉంటాయి ఆకాశాన్ని చూపిస్తూ ఆకాశం ఏకంగా అఖండంగా ఎలా ఉందో అలా నీవు ఉండగలిగితే అదే అభయస్థితి అని చెప్పడం అమ్మ వరముద్రలో చేతివ్రేళ్లు కిందికి ఉంటాయి కోరికలు లేకుండా ఉన్నదాంతో తృప్తిగా జీవించు లేకుంటే అధోగతి పాలవుతావు అని వరముద్రతో చెబుతోంది